అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టండి. రేపే ఆగస్టు ఇరవై ఒకటి మాస శివరాత్రి. శ్రావణ మాసం అంటేనే శివుడికి చాలా ఇష్టమైన మాసం అని స్కంద పురాణంలో చెప్పారు. మాస శివరాత్రి శివుడికి ప్రియమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజు శివుడిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రావణ మాసంలో మాస శివరాత్రి ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం వచ్చింది. ఆగస్టు ఇరవై ఒకటి గురువారం శ్రావణ మాస మాస శివరాత్రి సందర్భంగా ఖచ్చితంగా పగలు ఉపవాసం ఉండండి. సాయంకాలం శివ పూజ, శివాభిషేకం చేసుకుని శివుడికి అన్నం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి శివుడికి సమర్పించిన అన్నం నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడం ద్వారా శివుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాస మాస శివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకం చేసేవాళ్ళు ఎవరైనా సరే దర్భజలాలతో అభిషేకం చేయండి. కుశలు అంటే గర్భలు నీళ్ళల్లో వేసి ఆ నేలతో అభిషేకం చేస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఈ శ్రావణ మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు అందరూ కూడా మూడు మంత్రాలు తప్పకుండా చదువుకోండి. మొట్టమొదటి మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ, రెండవ మంత్రం శ్రీ శివాయ నమః, మూడో మంత్రం శ్రీ శివాయ మహదేవాయ ఐశ్వర్య ఈశ్వరాయ నమః. ఈ మూడు మంత్రాలు ఒక్కొక్క మంత్రం కనీసం ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుకుంటూ దర్భలు కలిపిన నేలతో శివుడికి అభిషేకం చేయండి. అలాగే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శ్రావణ మాస మాస శివరాత్రి రోజు ప్రాచీన శివాలయాల్లో దొరికేటటువంటి నాగశివలింగ పుష్పం అంటే సహస్రపని కోసం శివుడికి సమర్పించండి. అయితే ఇది అరుదుగా దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరక్కపోతే దీనికి ప్రత్యామ్నాయంగా గన్నేరు పువ్వు సమర్పించవచ్చు. శ్రావణ మాసంలో శివుడికి ఒక్క గన్నేరు పువ్వు పెట్టిన వెయ్యి గోగుల దానం చేసిన ఫలితం కలుగుతుందని స్కంద పురాణంలో చెప్పారు. శివుడికి శ్రావణ మాసంలో గన్నేరు పూలు అంటే ఇష్టం. కాబట్టి శ్రావణ మాసం రాత్రి చాలా శక్తివంతమైన రోజు గన్నేరుతో శివుని పూజించండి. ఎర్ర మందార పూలతో శివుని పూజించిన చాలా మంచిది. పార్వతీదేవి ఎర్ర మందార పూలతో శివుణ్ణి పూజించి రాక్షసుల మీద విజయం సాధించింది. అలాగే శివానుగ్రహం కలగాలంటే కొన్ని నైవేద్యాలు శివుడికి సమర్పించాలి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, దద్దోజనం వీటిలో ఏదైనా శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాస మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ప్రదోషకాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి. అంటే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం కూడా ఒక ప్రత్యేకమైన మార్గం ద్వారా శివాలయంలో బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం దాటకుండా ప్రదక్షిణ చేయాలి.
ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం దాటకుండా clock wise, anti clock wise, సవ్య అపసవ్య దిశలో ప్రత్యేకమైన ప్రదక్షిణ చేస్తే దాన్ని చండీ ప్రదక్షిణ అంటారు. ఇది ఎలా చేయాలో శివాలయాల్లో పూజారులు చెప్తారు. శ్రావణ మాస మాస శివరాత్రి చాలా శక్తివంతమైనది. కైలాసంలో ప్రదోషకాలంలో అంటే సాయంకాలం పూట శివుడు ఆనంద తాండవం చేస్తుంటాడు. ఆ సమయంలో చండీ ప్రదక్షిణ చేయండి. శివుడు మీ మనోభిష్టాలన్నీ నెరవేరుస్తాడు. అలాగే ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన శివుడికి నాగహారతి, సర్పహారతి ఇలాంటి హారతులు ఇస్తూ ఉంటే ఆ హారతుల దర్శనం చేసుకున్నా కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్రం శివాలయ ప్రాంగణాలలో చదవండి. తిరుగులేని విధంగా శివుడు అనుగ్రహిస్తాడు. శ్రావణ మాస మాస శివరాత్రి చాలా శక్తివంతమైన రోజు. ఈ విధి విధానాలు పాటించి శివానుగ్రహానికి సులభంగా పాత్రులు కాండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓం నమఃశివాయ.